చూస్తున్నాం, బీఆర్ఎస్ తెలంగాణ కాంగ్రెస్ మధ్య ట్విట్టర్ వార్ జరుగుతుంది. బీఆర్ఎస్ ఆరోపణలకు కాంగ్రెస్ గట్టిగా కౌంటర్ ఇచ్చింది. పేర్లు మార్చడానికే కాంగ్రెస్ ప్రభుత్వం కోట్ల రూపాయలు వృధా చేస్తుందని బీఆర్ఎస్ ఆరోపించింది. తెలంగాణ తల్లి విగ్రహం మార్పునకు టీఎస్ ను టీజేగా మార్చడానికి, కార్యాలయాల మార్పు కోసం, పోలీస్ సెక్యూరిటీస్ పేర్ల మార్పు కోసం కోట్లు ఖర్చు చేస్తున్నారని బీఆర్ఎస్ ట్వీట్ చేసింది. వీటి కోసం ఏకంగా 4639 కోట్ల రూపాయలు వృధా అయిందని ఆరోపించింది. దీనిపై కాంగ్రెస్ ఘాటుగా స్పందించింది. 10 ఏళ్ల ప్రభుత్వాన్ని ఏలిన బీఆర్ఎస్ కు ఏ కాగితం ప్రామాణికంగా తీసుకోవాలో, ఏది తీసుకోకూడదో కూడా తెలియడం లేదని మండిపడింది. ఏదో రకంగా ప్రభుత్వంపై బురద జల్లడమే పనిగా పెట్టుకున్న వారికి దేనికి పనికిరాని కాగితాలే ప్రామాణికంగా దొరుకుతాయని, ఆ కాగితాలను పట్టుకుని విమర్శలు చేస్తారని కాంగ్రెస్ కౌంటర్ ట్వీట్ చేసింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాదిక్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సాదిక్, చెప్పండి, అయితే బీఆర్ఎస్ కు అలాగే కాంగ్రెస్ కు మధ్య ట్విట్టర్ వార్ జరుగుతుంది, దీనికి సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి సాదిక్?
ఎస్ ప్రసన్న, మొన్నటి వరకు ప్రత్యక్షంగా అటు కాంగ్రెస్ విపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ మధ్య మాటల యుద్ధం ఆ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా కొనసాగినటువంటి ఈ యుద్ధం ఇప్పుడు ట్విట్టర్ వేదిక కూడా ఇరు రాష్ట్రాల అంటే ఇరు సంబంధించిన పార్టీల మధ్య కూడా ఆ తారస్థాయికి విమర్శల అస్త్రాలు కొనసాగుతుంది. ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ తొలుత కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ప్రజా పాలన పేరిట ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంది, పేర్లు మార్పు కోసం వేల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుందని కూడా కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణ చేశారు బీఆర్ఎస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్, అధికారిక ట్విట్టర్ అకౌంట్ ద్వారా. ప్రధానంగా అందులో 4639 కోట్ల వరకు కూడా ప్రజాధనాన్ని మొత్తం దుర్వినియోగపరిచారు. అందులో తెలంగాణ తల్లి విగ్రహం కోసం 936 కోట్లు, టీజేస్ ను టీజీగా మార్చడం కోసం, అంటే మొత్తం స్టిక్కరింగ్ అంతా కూడా ప్రభుత్వ పాలనకు సంబంధించిన అన్ని స్టిక్కరింగ్ మార్చడం కోసం 1771 కోట్లు ఖర్చు చేస్తుందని కూడా బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. కార్యాలయాల పేరు కూడా మార్చేందుకు గాను 460 కోట్లు, ఇట్లా ఇన్స్టిట్యూట్ పేరు మార్చేందుకు గాను 848 కోట్లు, మొత్తం అడ్వర్టైజ్మెంట్స్ అండ్ కమ్యూనికేషన్ పేరిట దాదాపుగా 563 కోట్లు, ఇట్లా పోలీసు సెక్యూరిటీస్ పేరిట దాదాపు 500 కోట్లు, అంటే మొత్తం 4639 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారిక ట్విట్టర్ ద్వారా చేసింది. దీనికి కాంగ్రెస్ పార్టీ ధీటైన సమాధానం చెప్పింది. ప్రసన్న, ప్రామాణికం లేనిటువంటి ఏది పడితే అది చేయడంలో బీఆర్ఎస్ పార్టీ దిట్ట. 10 ఏళ్ల ప్రభుత్వాన్ని వెళ్ళిన మీకు ఏ కాగితము ప్రామాణికం తీసుకోవాలో కనీసం తెలియకుండా మాట్లాడుతున్నారని కూడా ఎదురుదాడి కాంగ్రెస్ పార్టీ గట్టి సమాధానం చెప్పింది. ఎందుకంటే ఏదో రకంగా ప్రభుత్వంపై బురదల కోసం పనిగా పెట్టుకున్న బీఆర్ఎస్ నేతలు ఇట్లాంటి పనికి మాలిన కాగితాలు దొరుకుతాయని కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఆక్షేపిస్తూ బీఆర్ఎస్ పార్టీ పైన తీవ్రమైన విమర్శలు చేసింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఖజానా సంబంధించిన విషయాల్లో పూర్తి స్థాయిలో కూడా అంటే ఎకనామికల్ గా పూర్తి స్థాయిలో ఒక బలోపేతం చేసేందుకు, అదేవిధంగా ఆర్థిక క్రమశిక్షణ ఉండే విధంగా రేవంత్ రెడ్డి సర్కారు పూర్తి స్థాయిలో పోతా ఉంది. సో ప్రామాణికం లేనటువంటి ఆ ముక్కను పట్టుకొని ఎక్కడో పాత సంబంధించినటువంటి పేపర్లను పట్టుకొని మీరు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగపరుస్తున్నారని చెప్పడం ఎంతవరకు సమంజసమని కూడా కాంగ్రెస్ పార్టీ ధీటైన సమాధానం చెప్పింది. ఇలా ఉన్నన్ని రోజులు మీరు ఆ మీలా ఉన్నవి కూల్చివేసి ఖజానాకు బొక్క పెట్టేటువంటి టైప్ కాదు మా ప్రభుత్వం అని ఆ పింకీస్ ఇది గుర్తు చేసుకోవాలని కూడా కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి చేయడం జరిగింది. ఎందుకంటే వేల కోట్లకు సంబంధించినటువంటి సెక్రటేరియట్ చాలా లక్షణంగా ఉన్నప్పటికీ డి బ్లాక్ కానీ, ఎల్ బ్లాక్ కానీ, జే బ్లాక్ కానీ ఇవన్నిటి సెక్రటేరియట్ అంటే కూల్చివేసి వేల కోట్ల రూపాయలతో సెక్రటేరియట్ కట్టించిన సందర్భం గత ప్రభుత్వం చేసింది, మీకు గుర్తు రాలేదా అని కూడా కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి చేస్తా ఉంది. అంతేకాకుండా చాలా మట్టుకు అంటే టీఎస్ ను టీజీగా మార్చడం అన్నది ఆనవాయితీగా కొనసాగుతుంది. ఎందుకంటే గిజిట్ లో ఉంది, కేంద్ర ప్రభుత్వం చేసిన దాంట్లో ఉంది, ఇందులో పెద్దగా ఖర్చు సంబంధించిన అంశం ఏమి లేదు. కానీ ఇటు పింక్ అంటే బీఆర్ఎస్ పార్టీ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, కాంగ్రెస్ నేతల పైన మొన్నటిదాకా అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో అవాకులు చెవాకులు చేశారు, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు మళ్ళీ ఏదో పాత చిత్తుకాగితం పట్టుకొని ఇట ప్రజాధనాన్ని దాదాపు 463 కోట్ల రూపాయలు ఖర్చు చేసినారని కూడా ఒక బేస్లెస్ సంబంధించిన విషయాన్ని కూడా తీసుకొస్తుంది బీఆర్ఎస్ పార్టీ అని కూడా కాంగ్రెస్ పార్టీ ఎద్దేవా చేస్తూ విమర్శలు చేస్తుంది. ఇట్లాంటి ప్రామాణికం లేని పేపర్ పట్టుకొని అదేదో ప్రభుత్వ ఉత్తర్వులుగా పనికిమాలిన ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు. ఏదైనా ఉన్నా కూడా ప్రతి పైసా కూడా ప్రసన్న ఒక రూపాయి విడుదల కావాలన్నా కూడా ఆర్థిక శాఖ అనుమతి కావాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన జీవో కూడా వస్తుంది. ఇదంతా కూడా పాలనలో ఒక భాగమే. 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ పార్టీ పనిచేసిన విషయం వీళ్ళకి తెలియదా? చిత్తు కాగితం పట్టుకొని వాళ్ళు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసేందుకు గాను ఇట్లా 4,639 కోట్లు ఖర్చు చేస్తారని ఎట్లా అంటారని కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్న సందర్భం మనకు కనబడతా ఉంది. సో ప్రామాణికం లేనటువంటి పేపర్ ముక్కను పట్టుకొని అదేదో ప్రభుత్వ ఉత్తర్వులుగా అంటే జీవోగా దాన్ని ఎట్లా చలామణి చేస్తారని కూడా కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి ఈ ట్విట్టర్ వేదిక ద్వారా ఎక్స్ పోస్ట్ చేసిన సందర్భం కనబడుతుంది. గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ అనేకమైనటువంటి ప్రజా దుర్వినియోగపరిచింది. చాలా మందికి ప్రభుత్వ సలహాదారులకు వేల కోట్ల రూపాయలు దోచిపెట్టింది, లక్షల రూపాయల జీతం ఇచ్చింది. అంతేకాకుండా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులను కూడా పని విధానంలో అంటే సర్వీసులో కొనసాగిస్తూ వారికి జీతభత్యాలు దండిగా ఇచ్చినటువంటి సందర్భం ఉంది. వీటన్నిటిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టడం జరిగింది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా పారదర్శకంగాను అదేవిధంగా ఆర్థిక క్రమశిక్షణతోనూ ఏది ఇంపార్టెంటో ఏది ఎసెన్షియల్ దానిపైన పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వం ఇట్లా ఆర్థిక దుర్వినియోగపరుస్తూ ఉద్యోగులకు 1వ తారీఖు రోజు జీతాలు ఇవ్వలేని దుస్థితికి చేరుకున్న సందర్భం గుర్తు రాలేదని కూడా కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి చేస్తుంది. ఆర్థిక క్రమశిక్షణ తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా పరిపాలన ఇందిరమ్మ రాజ్యంలో 1వ తారీఖు రోజే ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఇస్తున్న విషయం నిజం కాదా అని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తున్న సందర్భం కనబడుతుంది. ఏదైనప్పటికీ ప్రసన్న, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మాత్రం పూర్తి స్థాయిలో ఆర్థిక క్రమశిక్షణతో ముందుకు పోతుంది. ఇట్లా చౌకబారు ఆరోపణలకు తగ్గేది లేదని కూడా కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేస్తా ఉంది. ఎక్కడ కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగపరచడం లేదు, ఒక పైసా కూడా తాము జవాబుదారితనం, అదేవిధంగా ప్రభుత్వానికి, ప్రభుత్వ ఖజానాకు కాపలా కుక్కలుగా వ్యవహరిస్తాము, కాపలా దారుగా వ్యవహరిస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పెద్దలు స్పష్టం చేస్తున్నారు. ఏది జీవో వచ్చినా కూడా ఒక జీవో వస్తుంది, ఆ జీవో ప్రకారంగా ఫండ్స్ రిలీజ్ అవుతాయి. కానీ వీళ్ళు ఎటువంటి జీవో లేకుండా ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని ఎట్లా అంటారని కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పెద్దలైతే ప్రశ్నిస్తున్నారు. ప్రసూన,
సాదిక్, అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, రెండిట్లో అయితే బీఆర్ఎస్ పార్టీ దారుణంగా పరాజయం పాలైంది. అయితే తమ పార్టీ భూస్థాపితం అవుతుందేమో, ప్రజల్లోకి ఇంకా వెళ్ళలేమో అనే అనుమానంతో ఇలా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారు అనుకోవచ్చా? ఎటు వాళ్ళ ప్రభుత్వం ఇంకా ఎవరికి ప్రజల్లోకి, ప్రజలు వాళ్ళ వైపు చూసే ప్రసక్తే లేదు కాబట్టి ప్రజల్లోకి ఏ విధంగా అయినా వెళ్ళాలని ఇలా ప్రామాణికంగా లేని ఒక పేపర్ ముక్క పట్టుకొని ఈ విధమైన ఆరోపణలు చేస్తున్నారు అనుకోవచ్చా?
ప్రసూన, ఎందుకంటే బేస్లెస్ సంబంధించినటువంటి ఆరోపణ చేయడంలో బీఆర్ఎస్ పార్టీ దిట్ట అని కూడా కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది. కాంగ్రెస్ పెద్దలు కూడా చెప్తా ఉన్నారు. ప్రధానంగా గతం అంటే తమ ఉనికిని కాపాడుకోలేని దుస్థితిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఎందుకంటే మొన్న పార్లమెంటు ఎన్నికలో దాదాపు 9 స్థానాల్లో డిపాజిట్లు గల్లంతైన సంగతి కూడా ప్రజలను దారి అంటే దృష్టి మరల్చేందుకు తమ ఉనికిని చాటుకునేందుకు ఇలాంటి అవాకు చెవాకులు నిరాధారమైనటువంటి వార్తలు ఒక పేపర్ ముక్కను పట్టుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తున్నట్టు కూడా తమ ఉనికిని చాటుకునే విధంగా అక్కడక్కడే ఆ ప్రభుత్వం పైన వ్యతిరేకత భావజాలాన్ని విస్తరించే భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఈ విధంగా ఆ వాటికి ఒడిగడుతుందని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలైతే తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఇట్లాంటి చౌకబారు రాజకీయాలు చేయడం, చౌకబారు ప్రచారం చేయడంలో దిట్ట అని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. ఉనికి కోల్పోయినప్పుడే ఇట్లాంటి చౌకబారు ప్రచారానికి తెగబడడంలో బీఆర్ఎస్ పార్టీ దిట్ట, అందులో ఎటువంటి బేసాలు లేవని కూడా స్పష్టం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే బేస్లెస్ అనేటువంటి దాన్ని ఎట్లా మీరు ఒక ప్రామాణికం లేని పేపర్ను పట్టుకుని ఎట్లా మీరు ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తారు? జీవోలు ఉంటాయి, జీవోలను ఆధారంగా మాట్లాడాలి కదా. మీరు 10 సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని ఏలారు, అప్పుడు తెలీదా ఎట్లా జీవోలు వస్తాయి, ఎట్లా పేర్లు మారుతాయి, దానికోసం ఎంత ఖర్చు అవుతుంది, దాని ద్వారా పరిణామాలు ఏమిటో తెలియకుండా ఇట్లా ఒక చిత్తు కాగితం పట్టుకొని ప్రభుత్వం పైన బురదలేందుకు ఎందుకు ఒడిగడుతున్నారు? మీ ఉనికిని చాటుకోడేందుకు మాత్రమే ఇట్లాంటి చౌకబారమైనటువంటి విమర్శలు చేస్తున్నాను కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలైతే ఆరోపణలు చేస్తా ఉన్నారు.
Right.
ఏదైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఆర్థిక క్రమశిక్షణతో, అదేవిధంగా ఎక్కడ అంగు ఆర్భాటం లేకుండా చాలా ఆ ప్రజా పరిపాలన పూర్తి స్థాయిలో కూడా ఆ పారదర్శక పరిపాలన ఇచ్చేందుకు, ఆర్థిక క్రమశిక్షణతో ఆర్థిక పరిస్థితిని గాడిలో పెట్టేందుకు 5 లక్షల కోట్లు గత ప్రభుత్వం చేసిన అప్పును తీర్చేందుకు పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ప్రజలపైన ఎక్కడ ఎటువంటి భారం పడకుండా ఆర్థిక క్రమశిక్షణ ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం పైన ఇట్లాంటి అవాకులు చెవాకులు నిరాధారమైన వార్తలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ యొక్క గొడిగడుతుంది. డెఫినెట్ గా ప్రజలు గమనిస్తున్నారని కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్తున్నారు. తెలుగు తల్లి విగ్రహం కోసం కానీ, లేకపోతే తెలంగాణ తల్లి విగ్రహం కోసం కానీ, టీజీ TS టీజీగా మార్చడం ఇవన్నీ కూడా ఆ రొటీన్ గా జరిగే ప్రాసెస్ తప్ప ఇది ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగపరచడంలో కిందికి రాదని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలైతే స్పష్టంగా చేస్తా ఉన్నారు.
Right
ఏదైనప్పటికీ మొన్నటిదాకా అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో మాటల యుద్ధం కొనసాగినటువంటి రెండు సంబంధించిన పార్టీలు ఇక ఏకంగా ట్విట్టర్ వేదికగా నెటిజన్లను ఒప్పించే ప్రయత్నం తమ ఉనికిని చాటుగా Party.
Sadiq, thank you.